తల్లిదోమ, ఏరా నాన్న, నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు? కొడుకు దోమ, మీలాగే మలేరియా దోమను అవుతానమ్మా. తల్లిదోమ, మలేరియా అయితే ఏముందిరా, మందు వచ్చేసింది, నువ్వు డెంగీ కోర్సు చేయి, దానికి మంచి ఫ్యూచర్ ఉంది. సుందరం, ఒరేయ్ పాపారావు, చంద్రమండలానికి వెళ్ళటానికి ఖర్చు ఎంత అవుతుందంటావు? పాపారావు, ఇప్పుడు ఆ కోరిక ఎందుకు పుట్టిందిరా? చాలా ఖర్చు అవుతుంది. సుందరం, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఎలా వెళ్ళాలో చెప్పరా. పాపారావు, ఇప్పుడు ఇంత అర్జెంట్ ఏమొచ్చిందిరా? సుందరం, ఆఫీసుకి వెళ్ళేటప్పుడు పొరపాటున అన్లాక్ చేసి సెల్లు మర్చిపోయాను. అందులో ఉన్న నా లవర్ ఫోటోలు, చాటింగ్స్, కాంటాక్ట్స్ మా ఆవిడ చూసి ఉంటుంది. ఇంటికి వెళ్ళినా నాకు బయట అరుగే గతి. ఆ అవమానాన్ని భరించలేనురా. శంకరం, సరళ తలుపుది, స్నానం చేయాలి. సరళ, మీ ఆధార్ కార్డు చూపించండి. శంకరం, ఆధార్ కార్డు ఎందుకు? సరళ, గత ఏడాది హోలీ పండుగ రోజున ఇలాగే ఒళ్ళంతా రంగు పూసుకొని వస్తే స్నానం చేయించా, తర్వాత తెలిసింది అది మీరు కాదని.